అసలు నిజంగా వాళ్ళ వైఫే పట్టించిందా రవిని?
నేను అనుకుంటాను వైఫ్ కాదు అది. Actually he came to sell his flat.
Okay.
అది five crore value, which is in Hyderabad.
Which is in Hyderabad.
Sun rising, bone rising ఏదో రెయిన్బో రైజింగ్ ఏదో అపార్ట్మెంట్ ఉంది. సో అది అమ్మనికి వచ్చాడు.
ఓకే.
అక్కడ వచ్చిన తర్వాత ఆయన ఇక్కడ ఫోన్ ఓపెన్ చేస్తే ఇన్పుట్ వెళ్ళింది.
ఓకే, ఫోన్ ఓపెన్ చేయగానే ఓకే.
ఫోన్ చేస్తే, లేకుంటే ఆ ఇన్పుట్
అంత పెద్ద నెట్వర్క్ హ్యాకరు ఫోన్ ఆన్ చేస్తే పోతుంది ఇన్ఫర్మేషన్ అని అంత ఐడియా రాలేదు ఆయనకి.
అంతే ఫోన్ చేసి ఎస్ సార్ అలానే ఉంటుంది కదా ప్రతి ఏమంటారు ఎంత ఇదంటే తోవడం చిన్న మిస్టేకే వాళ్ళకి ఇది చేస్తే. ఎందుకంటే ఆ సెల్ చేయాలంటే మరి ఇండియన్ ఫోన్ ఆన్ చేయాలి. సో ఆ ఫోన్ ఆధార్ కార్డు లింక్ ఉంటుంది. సో టక్కని వాళ్ళకి ఆల్రెడీ ఆ ఫోన్ అబ్జర్వేషన్లో పెట్టి లొకేషన్ ట్రేస్ అవుట్ అవుతుంది.
ఓకే. సో క్రెడిట్ ఎవరికి పోతుంది? సివి ఆనంద్ పోతుందా, సజ్జనార్ గారికి పోతుందా?
సిబి ఆనంద్ అయినా సజ్జనార్ అయినా పోలీస్కి వెళ్తుంది.
ఓకే. అంటే ఈయన ఇప్పుడు సిటీ కమిషనర్ ఉన్నాడు కదా,
అవునా కదా? అంతే, ఎవరైనా చేస్తే పోలీస్కి వెళ్తుంది అది. నేను కూడా పోలీస్కి కూడా ఇది చేశాను, మంచి కేసు డీల్ చేశాను అంతే కదా. ఇటువంటి హార్డ్ కేసు క్రాక్ చేస్తేనే కదా వాళ్ళు కూడా మంచి వస్తుంది. అటువంటి క్రాక్ అటువంటి హార్డ్ కేసు నేను కూడా క్రాక్ చేస్తే నాకు కూడా మంచి వస్తుంది అంతే.
రైట్. ఫైనల్ ఇంకేం మాట్లాడినాడు రవి?
లేదు అంతే. మరి నేను ఈ ఈరోజు అంతే అంతే తల ఊపిన రియాక్షన్ లేదు.
ఏం లే, అన్ని అన్నిటికీ తల ఊపిండు, ఏం రియాక్షన్ లేదు.
ఎందుకంటే నేను కూడా హర్రీ వర్రీలా ఉన్నాను. ఎందుకంటే ఈరోజు ఫ్రైడే కదా, నాకు నమాజ్కి వెళ్ళాలి నేను, అందుకే నమాజ్ అసెంబ్లీ అక్కడ మస్జిద్ ఉంది కదా, పబ్లిక్ అటు మస్జిద్ కదా, అక్కడ నమాజ్కి వెళ్ళాను.
అవును. ఎక్కడ వెళ్ళినారు నమాజ్? పబ్లిక్ గార్డెన్స్లో.
అందుకు నమాజ్కి వచ్చేసాను.
ఓకే.
వన్ డేలానే మొత్తం మొత్తం మనం పులిహార మాటలు ఏం ఆడలేము కదా, ఇంకా ఏం మాట్లాడలేదు అది
ఓకే, ఇంకేం మాట్లాడలేదు ఇంకా అసలు. ఉమ్, నన్ను రక్షించండి, కాపాడండి, కేసు నుంచి బయటేయండి.
లేదు, ఇంకా రాలేదు.
మీరు అన్నారు భయపడుతూ ఉన్నాడు, కొంచెం పరేషాన్లో ఉన్నారు అన్నారు.
ఈరోజు ఆలోచన అవును
కానీ ఆ- అట్లా ఉంటే ఖచ్చితంగా ఏదో ఒకటి ఓపెన్గా రిక్వెస్టింగ్ అన్నా బతిలాడడము, మీకు ఏదో చెప్పడం ఉంటుంది కదా.
సార్, ఈ ఈరోజే కదా నేను ఫస్ట్ కలిసాను.
Okay, మళ్ళీ కలుస్తా మళ్ళీ.
I'm known unknown person. రేపు కలుస్తాను కదా. ఇప్పుడు కొన్ని ఫ్రెండ్స్ కూడా నాకు ఫోన్ చేశారు, కమ్యూనికేట్ అయ్యారు.
ఉమ్.
సో వాళ్ళతో నేను మాట్లాడేసి వాళ్ళ మెసేజ్ ఇచ్చేసి వాళ్ళతో మన ఇది చేసి
రవికి వాళ్ళ మిస్సెస్కి ఏం సార్ గొడవ?
అది నాకు అంటే వాయా మీడియానే మనకు
అంటే డైవర్స్ డివోర్స్ కోసం వచ్చిండు ఇండియాకి అని కూడా విన్నాం.
ఆల్రెడీ డైవర్స్ అయిపోయింది అని కూడా విన్నాను నేను.
ఓకే, కానీ పాప గురించి కన్వర్జేషన్ వచ్చింది అని కూడా చెప్పినారు కదా.
అవును అది పాప ఇలా అంటున్నాడు.
ఉమ్. ఏమన్నా పాప విషయంలో కూడా ఏమనలేదా?
మరి పోలీసు వాళ్ళే అడిగారు, మరి ఎక్కడ ఉంటారు వైఫ్ అంటే నాకు తెలుసు సార్ అంటాడు ఆయన.
అంతే. రైట్. యాజ్ అడ్వకేట్ మీరు అన్నీ కూడా క్లియర్గా తెలుసుకుంటారు, కులంకషంగా మొత్తం ఏం జరిగిందనేది తెలుసుకున్నాక మీరు రంగప్రవేశం చేస్తారు.
అదే ఎస్
అసలు ఐబొమ్మ రవి ఈ ఐబొమ్మ అనే దాన్ని ఎందుకు క్రియేట్ చేయాలి? డబ్బుల కోసమా, లేకపోతే ఒక్కొక్కరు షోకు ఉంటుంది, ఆ షోక్ కోసమా, ఎందుకు ఈ పని చేయవలసి వచ్చింది అనేది మీరు ఖచ్చితంగా తెలుసుకున్నారు. ఎందు ఉమ్, ఇంకా ఓకే.
తెలుసుకోలేదు ఈరోజే కదా అసలు, జస్ట్ విండో విండో విజిట్స్ అయింది ఈరోజు అంతే.
ఫాదర్ కానీ వాళ్ళ వైఫ్ వాళ్ళ వైఫ్తో మాట్లాడరా?
అదే లేదు వాళ్ళ డీటెయిల్స్ ఏం లేవు కదా.
ఉమ్. సరే, కొంచెమైనా మీకు ఒక క్లూ అన్న దొరికిండొచ్చు, ఎందుకు ఇ- ఇవి స్టార్ట్ చేయవలసిన పరిస్థితి వచ్చింది?
నేను వాళ్ళ క్లూ వయా సోషల్ మీడియా. ఇప్పుడు అతనితో వన్ టు వన్ ఇంటరాక్ట్ అయ్యలేదు. నేను మీకు ఎలా ఇంటరాక్ట్ అవుతున్నాను అలా వన్ టు వన్ ఇంటరాక్ట్ అయ్యలేదు. వన్ వన్స్ మనం అదే ఆయనతో కూర్చుని మాట్లాడితేనే మనకు తెలుస్తుంది అది.
వాళ్ళ ఫాదర్ ఏం చెప్పినారు మీ ఫాదర్ని కలిసినప్పుడు?
ఫాదర్ నేను చెప్పాను అదే, నేను నేను మీరు ఇస్తే వకలత్ పుచ్చుకుంటే నేను నేను తనతో ఆయన వద్దు సార్ నాకు ఈ గొడవలో నాకు ఇది చే- చేయకండి, ఆయన కర్మ చేసిన వాడు అనుభవిస్తాడు, నాకు వద్దు అది ఇది అని ఆయన బాధపడాడు, కళ్ళు నీళ్ళు తీసుకొచ్చాడు.
ఉమ్.
ఒక పని చేయండి, మీరు రవికి రవికి సాయం, అవును మీరు రవికి సాయం చేస్తానంటే మీరు రవి దగ్గర వెళ్ళి మాట్లాడండి అని ఆయన, అంతే కదా, మీరు రవికి మాట్లాడండి, రవికి సాయం చేయండి అంటాడు.
బాధపడ్డాడా? ఉమ్, ఉమ్.
సో అదే అదే మాట మీద నేను ఈరోజు వచ్చాను.
ఓకే, వాళ్ళ మదర్ గురించి ఏమైనా మాట్లాడడం?
వాళ్ళ మదర్ గురించి మాట్లాడాడు ఆయన. వాళ్ళకి ఫాదర్కి మదర్కి డిస్ప్యూట్స్ ఉన్నాయి, వాళ్ళు ఇద్దరు సపరేట్గా ఉంటారు, అఫీషియల్గా డైవర్స్ అయ్యారు వాళ్ళు.
ఓకే ఓకే, వాళ్ళ మదర్ బుద్ధులు వచ్చినాయని కూడా మొన్న ఒక న్యూస్లో వినడం విన్నాం, చెప్పిండు అదేనా? అదేమైనా
కరెక్ట్ కరెక్ట్ అదే మీరు చాలా బాగా చెప్పారు. వాళ్ళ ఫా రవి మదర్ రవి ఫాదర్కి చాలా ఇబ్బంది పెట్టింది, అదే బుద్ధులు ఇతనికి వచ్చిందని నా నాతో కూడా ఆయన షేర్ చేశారు. అది
అక్కడ రవి ఫాదర్ మదర్తో డివోర్స్, రవి వాళ్ళ వైఫ్తో డివోర్స్.
అవును.
ఏముంటుందా అంటే వాళ్ళకైనా ఆ, ఇలాంటి హ్యాబిట్ వలన లేకపోతే అందరిలా
సమాజంలో ఇది ఎంత కామన్, ఇది మనము ఎన్నో అయితే కేసులు, కానీ మనము ఒక కేసు
కామన్ అంటే అంటే ఒకే ఫ్యామిలీలో సేమ్ అలాగే రిపీట్ అయిందంటే mind set problem, understanding problem ఉంటుంది కదా సార్.
రిపీట్ అయిందంటే ఉంటుంది కదా, హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది కదా. ఇప్పుడు పాతకాలంలో సహించేది, పేషెన్స్గా ఉండేది ఉండే, అప్పుడు సమాజం కోసం వద్దు <coughs> వద్దు మనకు, ఎవరో సమాజం కోసం బతికేటోళ్ళు.
ఉమ్. ఎవరేమనుకుంటారు?
ఇప్పుడు సెల్ఫ్ కోసం బతుకుతున్నాం. సో అప్పుడు అప్పుడు సెల్ఫ్లెస్ లైఫ్ లేదు, సొసైటీ కోసం బతికేటోళ్ళు. ఇప్పుడు ఇండిపెండెంట్ లైఫ్ జీవితం. సో అది సమాజంలో ఒక మార్పు వస్తుంది. సో
ఓకే, సో ఫాదర్తో మాట్లాడి వచ్చేస్తున్నారు ఇంకా హైదరాబాద్.
అవును, ఎస్.
నెక్స్ట్ స్టెప్ ఏంది మీది?
నెక్స్ట్ స్టెప్ ఏం లేదు, రేపు same twelve o'clock to one o'clock నేను వెళ్ళి మాట్లాడి విజయవాడ వెళ్ళిపోతాను.
Okay.
Already అతను ఒక లాయర్, లోకల్ లాయర్ పిటిషన్ వేశారు. సో ఒకసారి మనం దాని మీద ఎంత పడుతుంది, ఈ మండేకి కస్టడీ క్లోజ్ అయిపోతుంది. మండే కస్టడీ క్లోజ్ అయితే నేను జైలుకి వెళ్ళి మాట్లాడతాను.
okay
మంగళవారం అలా మరి జైలుకి వెళ్ళి మాట్లాడతాను. వాళ్ళ కొన్ని ఫ్రెండ్స్ కూడా నాకు టచ్లో ఉన్నారు, వాళ్ళతో కూర్చొని డిస్కషన్ చేసి ఫర్దర్గా స్టెప్స్ ఏముంది మనం తీసుకుందాం.
రైట్.
ఇంకా అప్పుడు నుంచి ఇంకా గరం గరం సూపర్ సూపర్ నరం నరం hot హాట్గా మనం ఇంకా రంగంలో దిగాలి ఇంకా అంతే.
hot hot news అంటారు.
ఇది
రైట్. నార్మల్గా మీరు ఆ, విభిన్నమైనటువంటి కేసులను వాదించుండొచ్చు.
ఈ కేసు అంటే ఒక ద్రోహం ఒక ద్రోహం చేసిన వ్యక్తి అని అనుకోవచ్చు ఇండస్ట్రీకి, సినిమాలకి. ఒక దొంగతనం, రాబరీ, రకరకాల కేసులు, ఇక మీకు తెలియంది ఏమి ఉండదు. కానీ అలాంటి కేసుకి సపోర్ట్ చేయాలా అని ఎట్లా అనిపించింది అంటే ఏం చెప్తారు?
కరెక్ట్. చూడండి, first what is my duty, what is my profile? I'm a criminal defence lawyer.
Okay.
Crime చేసాడా చేయ నేను చూడను అది.
ఓకే.
అతనికి డిఫెన్స్ చేసి బయట తీయాలి అంతే. నేను మానవత్వంగా, రిలీజియస్గా, రిలీజియనల్గా, లోకల్గా, పొలిటికల్గా
అంటే మొత్తం సినిమా ఇండస్ట్రీకే ద్రోహం చేసిన వ్యక్తిగా ఒక వర్గం, సర్టన్ పీపుల్ చూస్తున్నారు కదా.
సార్, సినిమా ఇండస్ట్రీకి దూరం చేస్తే కాదు, దేవుడికి దూరం చేస్తే కూడా నేను అతనికి డిఫెన్స్ చేస్తాను, కాపాడతా.
కాపాడతారు.
అది నా ఎస్, దేవుడికి.
దేవుడికి. హిన్-
సినిమా నా సినిమా ఇండస్ట్రీ
అంటే మన సృష్టికర్తకి విరుద్ధంగా చేసినా కూడా మీరు ఓకే.
కే దూరం చేస్తే కూడా కాపాడదు. అది నా డ్యూటీ అది.